జై సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై. ఓం శ్రీ శ్రీ సత్యదర్శన పరిపూర్ణ జ్ఞానయోగ ఆశ్రమం, పెద్ద చెయ్యపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా సెల్ నంబరు 9440246932. శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ మాసం పౌర్ణమి సరియగు 12/5/2025 సోమవారం శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారి 17వ వార్షిక ఆరాధన జరుగును. గురుపుత్రులు, శిష్యులు, ఆధ్యాత్మిక జిజ్ఞాసులు మరియు వాట్సాప్ మిత్రులు, యూట్యూబ్ మిత్రులు, మా ఛానల్ మహర్షి డాక్టర్ శ్రీనివాస్ సార్ అయినటువంటి యూట్యూబ్ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా వాట్సాప్ శ్రీ సత్యకృష్ణ రాజయోగ గురుపీఠం అనేటువంటి వాట్సాప్ మిత్రులకు మరియు యావన్ మంది మా శ్రేయోభిలాషులు, యావన్ మంది సహృదయులకు మా విన్నపం ఏమనగా, ప్రియాత్మ బంధుజనులారా, ఈ కార్యక్రమానికి మంచి మనస్సుతో మీకు తోచిన రీతిగా ఆర్థిక సహాయాన్ని అందించి మా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. సహాయం అందించిన ప్రతి ఒక్కరికి మేము ఇక్కడ గురు పూజ కార్యక్రమమునందు సన్మానం చేయబడును. అలాగే ఈ కార్యక్రమం మే 12 తేదీ జరుగును. కాబట్టి ఏప్రిల్ 15వ తేదీ లోపల పేపర్లు మేము ముద్రిస్తాము. కావున సహాయం చేయదలిచిన వారు ప్రతి ఒక్కరూ ఏప్రిల్ 15వ తేదీ లోపల మా ఫోన్పే నెంబర్కు మీరు పంపదలిచిన సహాయాన్ని పంపించినచో మీకు ముద్రించిన పేపర్తో పాటు ఆశ్రమ రసీదును పోస్ట్ ద్వారా పంపించదము. మీరందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరై మరి గురు పూజను, మరి ఇక్కడ జరిగేటువంటి ఆధ్యాత్మిక ఉపన్యాసాన్ని, అలాగే గురు ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు, ఆయుర ఆరోగ్యాలు, దీర్ఘాయుష్ను పొందగలరని ప్రార్థిస్తున్నాము.
భక్తి జ్ఞాన వైరాగ్యములు అనేటువంటివి ప్రతి మనిషికి అవసరమే. కానీ ముందు కావాల్సింది అష్టైశ్వర్య భోగభాగ్యాలు, ఆయుర ఆరోగ్యాలు, దీర్ఘాయుష్షు అనేటువంటి ప్రధానము. దీని తర్వాతనే భక్తి జ్ఞాన వైరాగ్యాలు. అది గురువును ఆశ్రయించితే అతి సులువుగా, ఎలాంటి ప్రయాస లేకుండా అతి తక్కువ సమయంలో జీవన్ముక్తులు కావించగలరని మేము తెలియజేస్తున్నాము. మా ఆశ్రమం నందు నిజ ఆధ్యాత్మిక ప్రబోధ మేము అందించి ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా, ఉన్నది ఉన్నట్లుగా వక్రీకరించకుండా, చేర్చకుండా, మార్పులు చేయకుండా, నీ మనస్సుకు కుదుటపడే విధంగా సర్వ సంశయాలు రహితం చేసి ఒక స్థిత ప్రజ్ఞతను కలిగించే విధంగా మా ప్రబోధలు ఉంటాయి. మహర్షి డాక్టర్ శ్రీనివాసారి మా ఛానల్ నందు దాదాపు 750 వీడియోలు ఉన్నాయి ఈ ఆధ్యాత్మికం పైన. దయచేసి అందరూ వినండి. మరి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మీ యొక్క సలహాలు, సందేహాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము మరిన్ని వీడియోలు మీకు చేసి అందించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికపరమైన ఎన్నో ప్రశ్నలు ప్రతి మనస్సులో ఉంటాయి, ప్రతి మనిషిలో ఉంటాయి. మీరు నిరభ్యంతరంగా కామెంట్ రూపంలో మీ ప్రశ్న మాకు తెలియజేయండి. లేదంటే నేరుగా మాకు ఫోన్ చేసైనా అడగండి. మేము ఖచ్చితంగా మీ ఫోన్కు రెస్పాన్స్ ఇస్తూ ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పగలమని మరీ మరీ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము. కావున ఈ యొక్క గురువు కార్యానికి మీకు తోచిన సహాయాన్ని అందించగలని మరొక్కసారి తెలియజేస్తున్నాము. ఇట్లు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వామి, ప్రొద్దుటూరు. జై సద్గురు మహారాజుకు జై.